యిర్మీయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము రెండో వచనంలో ఏమనుందంటే, ఇదే దేవుడు యెహోవా దేవుడు ఈ రెకాబీయుల యొద్దకు పోయి మాట్లాడమంటాడు ఇర్ యిర్మీయాని. మాట్లాడి వారందరినీ మందిరంలోనికి తీసుకొనిరా, మందిరం పక్కనున్నటువంటి గదుల్లోనికి వాళ్ళందరినీ, ఆ సంతతి వారందరినీ తీసుకొనిరా, వారందరికీ ద్రాక్షారసము ఇవ్వమని చెప్తాడు. ఆ రోజుల్లో ఈ యిర్మీయా ప్రవక్తకి చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. రాజులు ఈయన మాట వింటున్నారు, రాజ్యము ఈయన మాట వింటుంది. హై ప్రీస్ట్ మన భాషలో ఆయనే పెద్ద పాస్టర్. ఆ మందిరానికి, ఆ ఇజ్రాయెల్ జనాంగానికి మొత్తానికి దేవుడు దేవుడు ఆ సమయంలో ఆయన్నే అనుకున్నాడు, ఆయనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని మాట ఏదన్నా వినాలా, తెలుసుకోవాలా అని అనుకున్నా సరే రాజుల దగ్గర నుంచి కింద వారి వరకు ఎవరి మాట వినాల్సిందే? ఎవరి మాట వినాల్సిందే? యిర్మీయా మాట వినాల్సిందే. ఎందుకంటే యిర్మీయాతోనే దేవుడు ప్రతి విషయాన్ని చెప్తున్నాడు. కాబట్టి యిర్మీయాని మించినటువంటి అధికారం అక్కడ ఇంకెవరికి లేదు. ఆయన మందిరంలోనికి తీసుకొని వచ్చి ఏమిచ్చాడంట? ద్రాక్షరసము ఇచ్చాడు. రెక వాళ్ళ పేర్లు ఏం పేర్లు? వాళ్ళ జాతి పేరు రెకాబీయులు. రెకాబీయులకి ఈ ద్రాక్షరసము ఇచ్చారు. ఈ రెకాబీయులు ఇజ్రాయెల్ ప్రజల దగ్గర ఎందుకున్నారని అంటే, ఐగుప్తులో నుండి వీళ్ళు వచ్చారు. మిశ్రిత జాతిలో ఈ రెకాబీయులు ఉన్నారు, కెయ్యీలు ఉన్నారు. ఈ వీళ్ళు ఎవరు అంటే మోషే పెళ్లి చేసుకున్నటువంటి భార్య యొక్క సంతతి వారు. ఈ రెకాబీయులు మోషే యొక్క మామ జాతికి సంబంధించినటువంటి వారు. వారు కూడా ఐగుప్తులోంచి బంధువులు కాబట్టి ఏం చేశారు? బయటకు వచ్చేసారు. ఇంకా ఇదే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు, ఇదే దేవుణ్ణి వెంబడిస్తున్నారు, ఇదే పద్ధతిలోనే వీళ్ళు కొనసాగుతున్నారు. వాళ్ళ పితరులైనటువంటి యెహోనాదాబు ఏదైతే చెప్పాడో, రెకాబుకి ఆయన ఏది చెప్పాడో, యోనాదాబు అది అదే వారి సంతతి వారికి కూడా అదే చెప్పాడు. దేవుని యొక్క గొప్పతనం గురించి చెప్పారు. కాబట్టి వారిని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలతోనే వాళ్ళు ఉంటా వచ్చారు. పక్క దేశాల్లో ఇబ్బందులైనా సరే వాళ్ళు ఎక్కడికి వచ్చి కలిసేవాళ్ళంటే ఇజ్రాయెల్ ప్రజల్లోనికి వచ్చి కలిసేవాళ్ళు. అవే మాటలు ముందు వచనాల్లో మనకు ముప్పై నాలుగో అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది. ఈ రెకాబీయులు ఒక రకమైనటువంటి బంధుత్వం ఉంది నాయకులతో, పూర్వపు నాయకులతో మధ్యలో. కానీ వీళ్ళు ఒక ప్రత్యేకంగా సపరేట్ జనాంగంగానే చూడబడుతున్నారు. యూదులుగా, ఇజ్రాయెల్ ప్రజలుగా వీళ్ళు చూడబడడం లేదు. వీళ్ళు రెకాబీయులుగానే ఉన్నారు. కానీ ఎవరి మధ్యలో ఉన్నారు? దేవుని మధ్యలో ఉన్నారు, దేవుని ప్రజల మధ్యలో ఉన్నారు. దేవుడు చెప్తున్నటువంటి మాటలు వింటున్నారు, వాటినే అవలంబిస్తున్నారు. వాళ్ళు పితరులు చెప్పినటువంటి మాటల్ని అవలంబిస్తూ ఉన్నారు, ఆ మాట ప్రకారమే పోతున్నారు.
చర్చ్కి వచ్చేటువంటి ఫ్యామిలీస్లో కూడా చాలాసార్లు ఇలాంటి పరిస్థితులే ఉంటాయి. ఏంటంటే దేవుని గురించి తెలియకుండా పితరులు చెప్పారని వెంబడించేటువంటి వాళ్ళు ఉంటారు కదా. మనం క్రిస్టియన్స్ కాబట్టి, మనం ఇదే కాబట్టి, మనం ఈ దేవుణ్ణే కొలవాలి కాబట్టి ఫాలో అయ్యేటువంటి వారు ఉంటారు. కానీ సత్యం తెలుసు వీరందరికీ కూడా. ఏం తెలుసు? సత్యం తెలుసు, విశ్వాసం దృఢపరుచుకున్నారు, మనం ఫాలో అయ్యేది ఇదే. కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉంటారు, దేవుని మధ్యలో నమ్ముకున్నటువంటి వారు, ప్రభు యొక్క గొప్పతనం తెలుసుకున్నటువంటి వారు. ఈ రెకాబీయులు కూడా అలాగే కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అనుకోవచ్చు. వాళ్ళు కూడా ప్రభువుని, ఆయన ఆశ్చర్య కార్యాలన్నీ తెలుసుకున్నటువంటి వారు. వీరు ఇజ్రాయెల్ ప్రజలకి ఏ అయితే సూచక్రియలు జరిగాయో ప్రతి ఒక్క సూచక్రియ వీళ్ళ వీళ్ళు కూడా చూశారు, ప్రతి ఒక్క ఆశీర్వాదం వీళ్ళు కూడా అనుభవించారు. వాళ్ళు మిగిలింది వీళ్ళు కూడా తింటూనే వచ్చారు. వాళ్ళ పితరులు ఏదైతే చెప్పారో అదే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. ఈ రెకాబీయులు ఏం చేశారంటే, హై ప్రీస్ట్ ఈ ఇర్మియా వచ్చి ప్రవచించాడు, రండి మీరు మందిరంలోనికి రండి, ద్రాక్షరసం తాగండి అని చెప్తాడు. ఈ మాట ఇర్మియా చెప్పిన మాట కాదు, సొంతంగా ఇర్మియా కూడా చేసినటువంటి విషయం కాదు. మొదటి వచనంలో చూస్తే ఆయన ఆ విషయము యెహోవా చెప్పాడు, యెహోవా దేవుడే చెప్పాడు, వాళ్ళకు ఒకసారి ద్రాక్షారసం ఇచ్చి చూడన్నాడు. మొదటి వచనంలో చూస్తే యెహోవా దేవుడే ఆ ద్రాక్షారసము ఈ రెకా రెకాబీయులకి ఇమ్మని చెప్పాడు. కింద ఐదో వచనంలో చూస్తే వాళ్ళు చెప్పినటువంటి మాట ఏందో చూడండి. ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యిర్మీయాకి ఆయన ఏం చెప్తే అది చెయ్యాల, పాస్టర్ ఏం చెప్తే అది చెయ్యాల. కానీ వాళ్ళు ఏం చేశారు? సత్యం ఎరిగినటువంటి వారు, దేవుని నమ్మినటువంటి వారు, దేవునికి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో తెలిసినటువంటి వారు, వాళ్ళు ఏం చేశారంటే నా ఐదో వచనంలో చూస్తే, నేను రెకాబీయుల ఎదుట ద్రాక్షారసంతో నిండిన పాత్రను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము తాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రెకాబు కుమారుడైన యెహోవానాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము. కింద మాటలు చూడండి. మరియు మేము మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండ మీకుండనే ఉండకూడదు. తర్వాత మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారంలోనే మీరు నివసింపవలనని అతడు మాకు ఆజ్ఞాపించెను. కావున మా పితరుడైన రెకాబు కుమారుడగు యెహోవానాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయంలో అతని మాటను బట్టి మేము కానీ మా భార్యలు కానీ మా కుమారులు కానీ మా కుమార్తెలు కానీ ద్రాక్షరసము త్రాగుట లేదు అని జవాబిచ్చాడు.
మేము తాగనే తాగం, మేము ఏ అపవిత్రమైంది మేము ముట్టం. మందిరం లోపలైనా మందిరం వెలుపలైనా కదా, ఆ స్థలం ఏదైనా సరే ప్రభువుకి వ్యతిరేకమైనటువంటి కార్యం మేము చేయము. మా పితరుల దగ్గర నుంచి మేము నేర్చుకున్నది ఇదే, మా తండ్రుల దగ్గర నుంచి మేము నేర్చుకున్నది ఇదే, మేము నమ్మినటువంటి సత్యము ఇదే. కాబట్టి ఆయనే నిజమైన దేవుడు, ఆయనకి త్రాగవద్దన్నది మేము ముట్టం. మా పితరులు ముట్టలేదు, మేము కూడా ముట్టలేదు. అంత మాత్రమే కాదు, కింద మాటల్లో చూస్తే వాళ్ళకి వాళ్ళ పితరులు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, వాళ్ళు పరవాసులుగానే ఉన్నారంట. ఎందుకంటే నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు వాళ్ళు. ఎవరితో కలిసి? ఇజ్రాయెల్ ప్రజలతో కలిసి. ఒక దగ్గర సెటిల్ అయిపోవాలా. ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వాళ్ళు మనసులో అలాగే పెట్టుకొని, మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి నడిపిస్తానని ఐగుప్తు బాస్యం దాస్యం నుండి తీసుకొచ్చినటువంటి ఆ ప్రభు మాటను నమ్మి ఈ రెకాబీయులు కూడా ఇజ్రాయెల్ ప్రజలతోనే నడుస్తూ ఉన్నటువంటి సందర్భం. అందుకనే వాళ్ళు అందమైనటువంటి దేశాలు, ప్రాకారాలు కలిగినటువంటి దేశాలు ఎన్నో వచ్చాయి, కానీ ఆ దేవదేవుణ్ణి చేయి విడిచినటువంటి సందర్భం ఇక్కడ కనబడడం లేదు. ఆఖరికి పాస్టరే వచ్చి టెస్ట్ చేసినా కూడా ఏమైపోయింది? మేము తాగనే తాగం, మేము ముట్టనే ముట్టం, మేము ఇల్లు కూడా కట్టుకోలేదు. అక్కడక్కడ మీ వాళ్ళు ఆగిపోయి ఉన్నారేమో, కానీ మేము అలా కాదు. ప్రభు ఏ మాట అయితే చెప్పాడో మేము అక్కడే అక్కడ దేశ దిమ్మరులుగానే ఉన్నాం. ఆ కింద మాటల్లో చూస్తే మేము ఎక్కడ విత్తనాలు కూడా విత్తలేదు, ఆ పంట చేతికొచ్చేదాకా అని కూడా మేము ఆలోచన లేదు. ప్రభు ఎప్పుడు పిలిస్తే, పని ఎప్పుడు ఉంటే, ఎప్పుడు బయలుదేరాల్సి వస్తే అప్పుడు మేము బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ప్రవక్త ప్రవచిస్తే అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలతో కలిసి మా ప్రయాణం కొనస కొనసాగించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఇదే మా పితరులు మాకు నేర్పించింది. పాలు తేనెలు ప్రవహించు ఆ దేశంలోకి ప్రవేశించేంతవరకు కూడా మా నిరీక్షణ కూడా ఇదే అనే మాటని అక్కడ వాళ్ళు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ కింద మాటల్లో చూస్తే ద్రాక్ష తోటలు నాటలేదంట, ఇల్లు కట్టుకోలేదంట, విత్తనాలు చల్లలేదంట. దీర్ఘాయుష్లు అవ్వడానికి చెప్పినటువంటి మాటలు వాళ్ళు విన్నారు. తల్లిదండ్రుల మాటలు మనం కూడా వినాల. బాయ్స్, తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు మనం వినాలి. అది దీర్ఘాయుష్ని మనకి దయచేస్తుంది. అదే మాటలు ఇక్కడ రెకాబీయులు విషయంలో కూడా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథంలో కూడా అవే మాటల్ని దేవుడు మన కొరకు ప్రవచించి ఉంచాడు. తల్లిదండ్రుల మాట వినవలసినటువంటి అవసరం.